శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మీరు చూస్తున్న ఈ వీడియో లైవ్లో చేతబడి. చేతబడి అంటే ఎవరి మీద ఉపయోగిస్తారంటే మీ శత్రువులు శాశ్వతంగా మట్టి కరిపించే యంత్రము మంత్రము. ఈ మంత్రము యంత్రంతో ఎవరినైనా మీరు శత్రువు అనేవాడు లేకుండా భూమి మీద చేయవచ్చు. అటువంటి శాశ్వత పరిణామానికి చేసేటువంటి శత్రునాశన మంత్రము. ఓం హ్రీం క్లీం క్లీం క్లూం శత్రునాశనే స్వా. ఓం హ్రీం క్లీం క్లీం క్లూం శపట్ శపట్ ఫట్ శత్రునాశనే స్వహ. ఈ మంత్రముతోటి మీరు ఎవరినైనా ఎటువంటి శత్రువునైనా మట్టి కరిపించవచ్చు. కేవలం శత్రువు ఒక పేరు ఫోటో ఉంటే చాలమ్మా, వాళ్ళని మట్టి కరిపించవచ్చు. అటువంటి శక్తివంతమైన మంత్రము. స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని సమస్యలకు మీకు పరిష్కారం చేస్తాను. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.